Good evening Charan.
Good evening నా.
అదే INTAVITANH ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు చరణ్?
త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం.
త్రీ ఇయర్స్ నుంచి. ఏ కండిషన్లో వాడుతున్నావు?
ఎక్కువ మా పాలు ఇంకా ఏం తదనంగా ఒక రెండు నెలల క్రితం ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు
ఓకే. ఈ ఎండల ఒత్తిడి మీద ఏమైనా పనిచేస్తుంది అది?
బాగా పనిచేస్తుంది. మనకు పాలు అనేది తగ్గకుండా అదే పాలు వస్తున్నాయి.
ఓకే, అదే పాలు వస్తుంది. ఇప్పుడు INTAVITANH అనేది ఇంకా ఇంకా అంటే ఇతర కండిషన్లో అంటే దాన్ని వాడటం వల్ల అడ్డర్ గ్రోత్ ఏమన్నా పెరగడం కానీ?
అందుకే అన్న అది ఇంకా ఇంకొక టూ మంత్స్లో ఏం తదనంగా ఎయిత్ మంత్ నుంచే స్టార్ట్ చేస్తాము.
ఓకే,
ఇంకా ఫస్ట్ లాక్టేషన్లో అయితే మనకు బాగా గ్రోత్ కనిపిస్తుంది. సెకండ్ అండ్ థర్డ్ లాక్టేషన్స్లో అడ్డర్ బాగా నీట్గా వస్తుంది అన్నమాట.
నీట్గా వస్తుంది. ఎట్లా కాల్షియం కలుపుతున్నావా, డైరెక్ట్గా ట్వంటీ ఎంఎల్ అట్ట ఏమన్నా తాపిస్తున్నావా?
కాల్షియంలో ఒక వన్ మంత్ కలుపుతాము, డైరెక్ట్గా ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ వచ్చేస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు కాల్షియంలో దీన్ని కలిపి తాగడం వల్ల బెస్ట్ రిజల్ట్ ఉందని అంటావు.
అవునా,
ఓకే. అట్లాగే దూడల్లో ఏమైనా గ్రోత్ కనిపిస్తుందా?
దూడల్లో కూడా బాగానే ఉంటుంది అన్న.
ఓకే ఓకే. దూడల్లో కూడా ముఖ్యంగా ఈ సమ్మర్లో వాడుతుంటారు కదా ఎక్కువగా INTAVITANH, అంటే మేము ప్రమోట్ చేసేది కూడా సమ్మర్లో ఎక్కువ ప్రమోట్ చేస్తుంటాము.
అవును అవునవును
కానీ మీకు అది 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 నిజంగా సమ్మర్లో వాడటం వల్ల రిజల్ట్ కని ఉన్నాయా?
బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయన్న, ఉన్నాయి ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే
ఇప్పుడు ఒక
ఓకే చెప్పండి.
అదేనా ఏం లేదు, ఒక టెన్ డేస్ లేదు కన్నా అయిపోయింది. దాని దెబ్బ బాగా డెఫిషిట్ వచ్చేసింది. ఎక్కడ అని check చేసుకొని మళ్ళీ వెంటనే క్యారీ చేయగానే టూ సెకండ్ డేకే మనకు మన పాలు మనకు వచ్చేసినాయి.
Okay, very good very good. Thank you thank you. Okay Charan.
Thanks అన్న.